Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి karivepaku podi చేస్తున్నాము. వేడివేడి అన్నంలో ఇంత పొడి వేసుకొని స్పూన్ నెయ్యి వేసుకొని ముద్దలు కలుపుకొని తింటే అదిరిపోతుంది. ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకొని కడాయి ఒకటి పెట్టేసుకుందాం. కడాయిలో రెండు మూడు స్పూన్లంత ఆయిల్, ఒక మూడు స్పూన్లంత అనుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు ఇది ఇది యాడ్ చేస్తున్నా. అలాగే రెండు స్పూన్లు మినపగుళ్ళు ఇది కూడా యాడ్ చేస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి వీటిని. లో ఫ్లేమ్ పెట్టి ఎక్కువసేపు వేయించాలి. పెద్ద మంట పెట్టి వేయించితే అంత టేస్ట్ రాదు. లో ఫ్లేమ్ పెట్టి మెల్లిగా వేయించితేనే పొడి మంచి టేస్ట్ వస్తుంది. లో ఫ్లేమ్లో ఈ పప్పులు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్లు ధనియాలు, ధనియాలు కూడా కొద్దిగా రంగు మారిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి ఒక పదిహేను పదహారు వరకు ఎండుమిర్చి ఇవి యాడ్ చేస్తున్నా. ఎండుమిర్చి కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పది వరకు పొట్టు తీయకుండానే వెల్లుల్లి యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు ముందుగా కడుక్కొని ప్యాన్ కింద క్లాత్ పైన వేసి ఆరబెట్టిన కరివేపాకు ఇది. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది వెయిట్. ఈ వెయిట్కి తగ్గట్టే నేను ఇంగ్రీడియంట్స్ అన్ని వేసాను దీంట్లో. ఇది యాడ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇంకా కరివేపాకు ఎక్కువసేపు వేయించొద్దు, జస్ట్ ఒక వన్ మినిట్ సరిపోతుంది. ఎక్కువసేపు వేయించితే కూడా టేస్ట్ పోతుంది. స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా ఒక వన్ మినిట్ అయింది కరివేపాకు వేసి కూడా సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ పడదాము. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుందాం ఇదంతా. అలాగే మిక్సీ జార్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, అలాగే ఒక ముప్పావు స్పూన్ ఉప్పు, ఇది రుచికి సరిపడా అంతే. దీన్ని పౌడర్ చేసేద్దాం, మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు మంచిగా గ్రైండ్ చేసేసాను పౌడర్ లాగా, చాలా బాగా వచ్చింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుసుగా ఉంటేనే బాగుంటుంది. దీన్ని ఒక గ్లాస్ జార్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకొని వన్ మంత్ పైన నిల్వ ఉంటుంది ఇది.
కరివేపాకు పొడి స్మెల్ అయితే అదిరిపోయింది. దీన్ని జార్లో పెట్టేసుకుంటే ఒక నెల పైన అయినా నిలువ ఉంటుంది, ఈజీగా తినేయచ్చు. ఫస్ట్ రెండు మూడు ముద్దలు నెయ్యి వేసుకొని పొడితో తింటే చాలా బాగుంటుంది కదా. ఇడ్లీ పైకి దోశల పైకి కూడా అదిరిపోతుంది పొడి ఇది. వేడివేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి తగిలిచ్చి ముద్దలు బిసుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్, సూపర్ అసలు, చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.